మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుపై విజయవాడలోని ACB Court విచారణ జరిపింది. ఇందులో భాగంగా సిఐడి దాఖలు చేసిన ఛార్జిషీట్ ను ACB Court తిరస్కరించింది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 19 ప్రకారం అనుమతి లేదని న్యాయస్థానం స్పష్టం చేసింది. కాగా ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో నిన్న ఏపీ సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో టీడీపీ అధినేత Chandrababu, మాజీ మంత్రి నారాయణ, Lingamaneni Ramesh, Rajasekhar, Nara Lokesh ను సిఐడి నిందితులుగా పేర్కొంది. సిఐడి దాఖలు చేసిన ఛార్జిషీట్ ను విజయవాడ ACB Court తిరస్కరించింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.